Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. ప్రియమైన విశ్వాసులారా, మన ఆత్మీయ జీవితంలో మొట్టమొదటి మెట్టు నూతన జన్మము. యేసు ప్రభువు యూదుల అధికారి అయిన నికోదేముతో ఈ రీతిగా సెలవిచ్చాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనంలో, నీవు క్రొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యము చూడలేవు అని ఖచ్చితంగా చెప్పాడు. మానవుడు క్రొత్తగా జన్మించాలంటే పాతది తీసివేయబడాలి. పాతది కొత్తది కలిసి జీవించుటకు వీలు కాదు. పాతదైన పులిపిండి కొంచెమైనను అది కొత్తదైన పులిపిండంతయు పులిసి పాడు చేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది. ఏమనగా, మనమికను పాపమునకు దాసులము కాకుండానట్లు, పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడునని ఎరుగుదుము. నిజమే, ఈరోజు ప్రాచీన పాత స్వభావము, పాపపు స్వభావము వదిలివేయాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు మనమే ఆ పాప పాత స్వభావమును తీసివేయటకు మనకు చేత కాదు. వాక్యం సెలవిస్తుంది, మనకది సాధ్యము కాదు, మనము బలహీనులము. కానీ దేవుని వాక్యం ఈరోజు మనకు సెలవిస్తుంది. గొప్ప వాగ్దానము దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నా ప్రియబిడ్డ, నేను నీకు నూతన హృదయమును, నూతన స్వభావమును, నూతన మనసును అనుగ్రహించి నిన్ను ఆశీర్వదిస్తాను. అయితే మనము చేయవలసింది దేవుని సన్నిధిలో ఆయన చిత్తానికి లోబడి ఆయన స్వరానికి తల వంచి, ప్రభువా నన్ను నూతన పరచుటకు నేను ప్రభువా నీకు విధేయత చూపిస్తున్నాను, తల వంచుతున్నాను, కృప దయచేయండి ప్రభువా, నూతన పరచండి అయ్యా అని పరిశుద్ధాత్మ దేవుడు చేయు కార్యమునకు మనము సహకరించి మనము తల వంచినట్లయితే దేవుడు నిన్ను నూతన హృదయంతో, నూతన స్వభావంతో దీవిస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. ఈ గొప్ప వాగ్దానము పొందుకుంటకు రండి, కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. నూతన హృదయమును, నూతన స్వభావమును మీకు కలుగజేస్తున్న సెలవిస్తున్నారయ్యా. ఈరోజు ప్రభా నూతన జన్మము ప్రభా, రక్షణ పొందిన బిడ్డలు ప్రభా ఇంకా పాత ప్రాచీన స్వభావంలో కొనసాగుతున్నారేమో ప్రభా, లేక ఇంకా తండ్రి అయ్యా పాత పాపపు అలవాట్లకు తండ్రి దిగజారి జోగుతున్నారేమో ప్రభా, కృప దయచేయండి నాయనా. ఈరోజు ప్రభా ఒక ఖచ్చితమైన తీర్మానం ప్రభా, నూతన స్వభావము మీరు మాత్రమే మాకు దయచేయగలరు ప్రభా. అయ్యా ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరిని ప్రభా అయ్యా మీరు సంధించండి.
నూతన స్వభావం దయచేయండి. హృదయంలో గొప్ప మార్పిడి మీరు జరిగించమని వేడుకొంచున్నాం. దేవా, నూతన పరచండి దేవా మా జీవితాలను ప్రభా. మీ యొక్క రాకడ ప్రభా ఎత్తబడే గుంపులో ఉండుటకయ్యా, భూలోకంలో మీకు సాక్షులుగా జీవించటకయ్యా, పాత పాప స్వభావాన్ని సంపూర్ణంగా తండ్రి మాలో నుంచి ప్రభా తీసివేసి తండ్రి, దినదినము ప్రభా అయ్యా జయించుటకు నూతన పరచబడటకు ప్రభా నీ కృప మాకు అనుగ్రహించమని సమస్త మహిమ మీ నామానికి అర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం.